ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోను వణుకుతోను క్రీస్తుకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి. మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకంగా జరిగించుచు మనుషులకు చేసినట్లు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకంగా సేవ చేయుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యాజకులకి చెప్తున్నాడు, దాసులకి చెప్తున్నాడు, యజమానులకి చెప్తున్నాడు, దాసులకి చెప్తున్నాడు. ఏంటి అంటే, దాసులైతే అంట మీరు యథార్థమైన హృదయము కలిగి భయముతో వణుకుతో క్రీస్తు వలె శరీర విషయంలో మీ యజమానులైన వారికి విధేయత చూపండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? ఎందుకు దాసులకు చెప్తున్నాడు? మీ దాసు మీ యజమాని నువ్వు సేవించుటలో ప్రభువుకు చేసినట్లుగా ఆ యజమానునికి చెయ్యి అని ఎందుకు చెప్తున్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం మంచి జరిగిస్తే, మనం ఏదైతే దేవుణ్ణి బట్టి ఆ యజమానునికి మనము అన్ని విధాల లాభము చేకూరేలాగా మనం యథార్థ హృదయముతో పని చేస్తే మనకి మనం ప్రతిఫలం పొందుకుంటాం అన్నమాట. కానీ ఆ యజమానుడు కూడా తనకి దాసుని విషయంలో ఎలా చేయాలి అంటే ఇక్కడ ఉంది, దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతి వాడును, ఆ ఎనిమిదో వచనం, ఏ సత్కార్యము చేయునో దాని ప్రతిఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడని ఆయనకు పక్షపాతము లేదనియు లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మంచి కార్యము చేయటము, మంచి పని చేయటము సత్కార్యము అంట. సత్కార్యము, సత్యముతో కూడిన పనిని సత్కార్యము అంటారు, దాన్ని మంచి కార్యము అంటారు. ఈ లోకములో నువ్వు మంచిని అనుభవించాలనుకుంటే నీవు దాసుడిగా ఉంటే యజమానునికి నీవు నమ్మకముగా అనే మాట చెప్పి ఊరుకోవటం కాదు కదా. అక్కడ యథార్థంగా ప్రభువుకి నువ్వు ఎలాగైతే యేసు ప్రభువే నీ యజమానుడైతే నువ్వు ఎలాగ లోబడి నడుస్తావో ఆ విధంగా నువ్వు లోబడి నడువు. అదే యజమానుడు అయితే నీకు యజమానుడు ఉన్నాడని నీ దాసునితో నువ్వు జాగ్రత్తగా ప్రవర్తించు. ఎందుకు అంటే నీవు చేసే పనికి ప్రతిఫలం ఉంటది.
ఏంటి, యజమానుడు ఇచ్చే జీతమే కాకుండా నీవు సిన్సియర్ గా నువ్వు చేసిన పనికి నీ ఏ హృదయముతో అయితే నువ్వు పని చేశావో ఆ పనికి దేవుని ఎదుటి నుంచి కూడా ప్రతిఫలం దొరికిద్దంట. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏ హృదయముతో దేవుని కలిగిన మనము దైవికమైన స్వభావముతో వర్ధిల్లిన కొలది, నడుచుకున్న కొలది మనం ప్రతిఫలాలు పొందుకుంటామనే విషయాన్ని సుస్పష్టంగా బైబిల్ తెలియజేస్తుంది. ఏంటంటే నువ్వు దాసుడుగా ఉంటే యజమానునికి ప్రభువుకు లోబడినట్టుగా నడువు. అదే నీవు యజమానిగా ఉంటే నీవు దాసుల పట్ల నువ్వు చూపించాల్సిన ధర్మం విషయంలో నీ దాసునికి యజమానునికి మధ్యలో నీవు చేసే ప్రతి కార్యమును చూసే లక్ష్య పెట్టే దేవుడు ఉన్నాడని మర్చిపోమాక అని చెబుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలు, అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మనం చేసే ప్రతి పని, ఈ భూమి మీద మనం చేసే ప్రతి యాక్టివిటీ కూడా ఎవ్వరు గమనించట్లేదు అనుకోకూడదు. పరలోకంలో పరలో మనం చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంది అని మనము గమనించాలి. అంతేకాదు, గలతీ పత్రిక ఆరో అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉన్నది, మనకి సుపరిచితంగా తెలిసిన మాటే. మనం ఏమి విత్తుతామో ఆ పంటను కోస్తాము. చాలా సందర్భాల్లో మనుషులు ఆ వారు మంచిని విత్తినప్పుడు మంచి కోస్తారు, కానీ మంచిని విత్తకుండా పంట కోయాలని అనుకోవటం అవివేకము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు తల్లిదండ్రుల పట్ల ఆ మంచి కార్యాలు చేసిన, నీ జీవిత భాగస్వామి పట్ల నువ్వు మంచి కార్యాలు చేసిన, నీవు ఆఖరికి ఒక బస్ స్టాప్ లో లేకపోతే బస్సులో ఒక వృద్ధునికి నీ సీటును త్యాగం చేసి ఇచ్చినా కూడా గ్లాసు నీళ్ళు ఇస్తే మర్చిపోనన్న దేవుడు నీవు చేసే ప్రతి చిన్న మంచి పనిని కూడా ఆయన కొలత కొలిచి నీకు ప్రతిఫలం ఇస్తాడన్న విషయాన్ని గుర్తెరిగి నీ పనుల విషయములో నువ్వు సత్కార్యము చేయుటకు పూనుకోవాలి. అందుకని ప్రియమైన, అందుకని పెళ్లి చేసుకునేవాడు దేనికోసం చేసుకుంటున్నాడు, పిల్లల్ని కనేవాడు దేనికోసం కంటున్నాడు? నీవు పెళ్లి చేసుకుంటే నువ్వు దేవుణ్ణి మహిమపరచడానికని, నీవు పిల్లల్ని కంటున్నావా దేవుణ్ణి మహిమపరచడానికని, నీ జీవితంలో ఆ ఉద్దేశము కలిగి నువ్వు చేసే ప్రతి పనికి కూడా ప్రతిఫలం ఉంటదని గుర్తు పెట్టుకోవాలి. అందుకనే ఒక విశ్వాసి మరణించిన ఎవరి కోసం మరణించాలి అంటే ప్రభు నిమిత్తమే. నీ మరణము దేవుడు వాక్కు చెప్పింది కాబట్టి, ఈ లోకాన్ని విడిచి పరలోకానికి నువ్వు వెళ్ళాలి కాబట్టి, ఈ శరీరానికి నీకు మరణం వచ్చింది అంటే అది ప్రభు చెప్పాడు కాబట్టి, నీవు ఈ లోకాన్ని విడిచి తండ్రి దగ్గరికి వెళ్ళాలి కాబట్టి నీవు మరణిస్తున్నావన్న సంగతిని గుర్తెరగాలి. ఈ విషయం గుర్తెరగకుండా చనిపోయిన వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ ఈ విషయం ఎరిగిన మనము మరణం అవుతామన్నది నిజము, మరణమైన తర్వాత తండ్రిని కలుసుకుంటామన్నది నిజము. మనము ఈ భూమి మీద క్రీస్తుని కలిగి ఈ జీవితాన్ని రక్షణ పొందని వ్యక్తికి రక్షణ పొందిన నీకు మధ్య ప్రభువు నీ కార్యాలకు ప్రతిఫలము లెక్క అడిగే దేవుని ముందు నిలబడతావన్న వాస్తవము కూడా నిజమై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనుషులు ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోరు. చిన్న పనైనా పెద్ద పనైనా పరలోకము నీ పట్ల ప్రతిఫలం ఇస్తుందని దైవికమైన స్వభావం ఎప్పుడూ మనం కలిగి ఉండాలన్నది గుర్తు పెట్టుకోరు. మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, మనం దైవికమైన స్వభావము కలిగిన వారే, ఆత్మ స్వభావము కలిగిన వారు. ఈ స్వభావాన్ని అనునిత్యము మనము మనం ఆ కలిగి నడుచుకుంటూ ఉండాలి. మనకి నచ్చినా నచ్చకపోయినా, నీకు నచ్చకుండా నీవు దైవికమైన స్వభావం కలిగి నీకు నచ్చని ఆ కార్యాలు నీ పట్ల జరిగించాల్సిన న్యాయం జరిగించుకున్న ఎవరు ఎవరు చేసినా కూడా వారికి ప్రతిఫలము నీ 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 లెక్కలో పడిద్ది అన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా కర్మ సిద్ధాంతం ఏంటండి? కర్మ సిద్ధాంతం విన్నారు కదా, వాడి కర్మ వాడికి ఇలా జరిగింది అనే మాట మీరు వింటూ వచ్చారు. ఈ కర్మ సిద్ధాంతం అనేది ఎక్కడ ఉంటుందంటే హిందూ యొక్క ఆ హిందూ యొక్క ధర్మములో కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుతూ ఉంటారు. కర్మ సిద్ధాంతం అంటే ఏంటంటే వారు చేసిన క్రియలను బట్టి ప్రతిఫలం ఇవ్వటం. ఆ అంటే వారు మంచి చేస్తే మంచి జరుగుతది, చెడు చేస్తే చెడు వారికి సంభవిస్తుంది. అందుకని వారు వారి జీవితములో వారికి కలిగిన వాటిలో ఆ మంచి కార్యాలకు, పుణ్యకార్యాలకు వారు వెచ్చిస్తూ ఉంటారు సమయాన్ని, వారి యొక్క ధనాన్ని, వారికి కలిగిన వాటిని. ఇది కర్మ సిద్ధాంతం. దాని ద్వారా ఏంటంటే వారు పుణ్యం పొందుకోవటం ద్వారా వారు మేలు వారి జీవితంలో చేసిన మేలును బట్టి ప్రతిఫలాలు పొందుకుంటారన్నది వారి ఉద్దేశం. కానీ యేసు ప్రభుని అనుసరించిన వారికి మాత్రం ఈ కర్మ సిద్ధాంతం అనేది ఉండదు. ఈ కర్మ సిద్ధాంతానికి భిన్నంగా మన జీవితంలో ఏం జరిగిద్దయ్యా అంటే, కర్మ సిద్ధాంతం అనేది ఒక చక్రము లాంటిది. నీవు ఎక్కడ నుంచున్నావో అక్కడికి తిరిగి మళ్ళీ నువ్వు చేరుకుంటా. అదే మంచి విత్తావంటే నీకు మంచి వస్తానే ఉంటది, చెడు విత్తావంటే చెడు వస్తానే ఉంటది. కానీ యేసు ప్రభు ఒక కృప, యేసు ప్రభు రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి లోక పాపములన్నీ మోసుకొని పోయాడు. లోక పాపముల కొరకు, లోక పాపముల క్షమాపణ కొరకు ఆయనే వధించబడిన తరువాత ఆ రక్షకుణ్ణి పొందుకున్న నీ జీవితంలో మాత్రం ఈ కర్మ సిద్ధాంతం అనే చక్రము గుండా నీవు వెళ్ళవలసిన అవసరం లేదు. యేసు ప్రభు రక్తము, యేసు ప్రభు కృప, యేసు ప్రభు రక్షణ, యేసు ప్రభు సిలువలో నీ కోసం ముగించిన కార్యమును విశ్వసించి ఆధారము చేసుకునుట ద్వారా నిరీక్షణ లేని వారికి కలిగిన ఆ చక్రము నుంచి నిరీక్షణ కలిగిన నీవు ఏమయ్యావంటే విడుదల పొందుకోగలిగావు. హల్లెలూయా. నీకు కర్మ సిద్ధాంతం వర్తించదు. నీవు యేసు ప్రభువుని స్వభావం కలిగి ఉన్నావు కాబట్టి ఒక్కసారి తప్పని ఎరిగినాక దాని జోలికి నువ్వు మళ్ళీ తిరిగి పోవు. కాబట్టి నువ్వు క్షమాపణ పొందుకున్న తరువాత నీవు క్షమాపణ పొందుకున్న తరువాత ఈ కర్మ సిద్ధాంతం నుంచి నువ్వు బయటికి వచ్చేస్తావు. ఇది నీకు వర్తించదు. క్రీస్తు కలిగిన వారికి దీనికి వర్తించదు. కాబట్టి ఈ విషయంలో భయపడాల్సిన అవసరం మనకి లేదు. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే లోకములో క్రీస్తుని ఎరుగని వారికి, క్రీస్తుని కలిగి లేని వారికి, క్రీస్తునందు విశ్వాసము లేని వారికి కర్మ సిద్ధాంతం అనేది వర్తిస్తది. అందుకని మంచి చేస్తే తిరిగి నీకు మంచి కావాలి అనేది కర్మ సిద్ధాంతం అయినప్పటికీ నీవు ప్రభువుని కలిగావు కాబట్టి నీవు ఈ లోకములో సత్కార్యము చేయటము ద్వారా పరలోకపు తండ్రికి మహిమే కాదు, నీకు ప్రతిఫలము పొందుకుంటా. అందుకే విసుకక మేలు చేయండి, విసుకక సత్క్రియలు చేయండి అని బైబుల్ సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుడు ఒకానొక రోజు దేవుడి నుంచి వరం పొందుకున్న నీవు, దేవుని రాజ్యములో పనిచేస్తున్న నీవు ఈ లోకము ఎలా ప్రతిఫలం పొందుకుంటుంది, దేవుని బిడ్డగా నువ్వెలా ప్రతిఫలం పొందుకుంటున్నా అనే వ్యత్యాసం నువ్వు తెలుసుకుంటే ఈ లోకానికి భిన్నముగా నువ్వు జీవించగలగచ్చు. ఈ లోకము ఈ లోకము దేని ద్వారా తీర్పు విధించబడింది? ఈ లోకానికి ఎప్పుడో తీర్పు విధించబడిందంట. వారు ఈ లోకము లోకస్తులకి ఆ ఉన్న తీర్పు ఏంటంటే యేసు ప్రభుని అంగీకరించలేదు కాబట్టి వారు దేవుని ఉగ్రతకు పాలవటం ఈ లోకానికి తీర్పు. లోకానికి వేరుగా క్రీస్తుని ఎరిగిన వారికి ఉండే ఒక గొప్ప ప్రతిఫలం ఏంటంటే క్రీస్తుని కలిగారు కాబట్టి నశించిపోకుండా ఈ భూమి మీద మీ జీవితము వా ఇప్పుడు అన్యునికి నీకు వ్యత్యాసంగా నీవు ఎలా జీవించాలంటే క్రీస్తుని కలిగి నీ ప్రవర్తనలో, నీ మాటలో, నీ చూపులో, నీ నడవడికలో క్రీస్తుని కలిగిన విధానానికి సహించుకుంటూ బాధపడుతూ క్రీస్తు శ్రమలలో పాలిభాగవుట అనే విషయం గురించి ఆ చాలా మంది బైబిల్లో చెప్పబడుతూ ఉన్నది. చాలా సందర్భాల్లో క్రీస్తు శ్రమలలో పాలిభా పాలిభాగస్తులవుట అంటే ఏంటంటే క్రీస్తు దేని కొరకు శ్రమ పడ్డాడు? మనుషుల రక్షణ నిమిత్తములో, మనుషులకు మేలు చేయటం విషయంలో. ఈరోజు క్రీస్తును చూపించటానికి దేవుని స్వభావము కావాలని గట్టిగా పట్టుకుంటే నీకు శ్రమ, కష్టము, నష్టము ఎదురైతే అది మంచిదే, గుర్తుపెట్టుకోండి. మీకు ప్రతిఫలము దాచబడి ఉన్నది, మీరు ప్రతిఫలము అనుభవిస్తారు. అంతేకాదు మీకు పరలోక రాజ్యము నీ కోసం ప్రతిఫలాలు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నది. ఆ కానీ ప్రియమైన దేవుని బిడ్డ, చాలా సందర్భాల్లో మనుషులు ఎలా ఉంటారు, ఎలా ఆలోచిస్తారంటే వాళ్ళ శైలి చెప్తాను. ఇప్పుడు ఆ ఒక డాబా ఎక్కి ఒక వ్యక్తి ఒక వ్యక్తి డాబా మీద పైన ఉన్న టాప్ ఫ్లోర్ లో ఆ వ్యక్తి కిందకు దిగాలంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి నేరుగా పైనుంచి దూకటం, రెండోది మెట్లు గుండా రావటం. ఇప్పుడు పైనుంచి దూకే ఒక వ్యక్తి దూకాడు అనుకోండి, ఏమైంది?
దెబ్బలు తగిలితే ఎముకలు ఇరుగుతాయి. కానీ పైనుంచి కిందకి దూకాను కాబట్టి నన్ను దేవుడు కాపాడలేదు, నా ఎముకలు ఇరగ ఇరిగిపోయినాయి అనుకోవటంలో ఏమన్నా ఉందా? అవివేకము. ప్రియమైన దేవుని బిడ్డలు, ఆల్రెడీ ఈ లోకములో పనిచేస్తున్న నియమములో ఆ నియమ ప్రకారము నువ్వు నడుచుకుంటే నాకు శ్రమ వచ్చిందని చెప్పావంటే నువ్వు అవివేకివి. దేవుడు లేని వానికి శ్రమే వచ్చింది. దేవుని కలిగిన వానికి శ్రమ ఎందుకు వచ్చింది అంటే దేవుడు కలిగి ఉన్నాడు కాబట్టి శ్రమ వచ్చింది. ఎందుకంటే ఆ శ్రమ నువ్వు అనుభవించాలి. ఎందుకు అంటే ప్రభు నీ కోసము శ్రమపడి ఇతరులకు మేలుకరంగా బ్రతికాడు. ఆయన అడుగుజాడల్లో నడవాలనుకున్న నీవు దేవుని స్వభావము కలిగి నడుచుకున్నప్పుడు మనుషులు నీకు తగినట్లుగా నడుచుకోరు. కానీ నీవు ప్రభువుకు తగినట్లుగా నడుచుకున్నప్పుడు ప్రతిఫలాలను నీ జీవితంలో పొందుకుంటూ వస్తావు. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదువుదాం.
వానికి
ఆ అన్యాయము చేసిన వానికి
తాను చేసిన అన్యాయము కొలది
తాను చేసిన అన్యాయము కొలది ఆ పక్షపాతం ఉండదు.
మరలా లభించును, పక్షపాతముండదు.
ఎవరికంటే అన్యాయం చేసిన వానికి అన్యాయం తిరిగి లభించిద్దంట, పక్షపాతం ఉండదంట. ఇప్పుడు ఈ మాట ఎవరికి చెప్పబడుతుంది? అన్యాయం చేసిన వానికి అన్యాయము చే చేయబడుతుందని. నీవు న్యాయం చేయటానికి పిలువబడ్డావు కదా. అన్యాయంగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తికి ఏది విత్తితే అది కోయాలి కదా. ఆ వ్యక్తి ఏం చేస్తాడు? అన్యాయము కోస్తాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు మాత్రము న్యాయంగా ప్రవర్తించుటకే ఈ లోకములో ఉన్నావని గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. గలతీ పత్రికలో అపోస్తులైన పౌలు క్రీస్తు సంఘము కొరకు, క్రైస్తవుల కొరకు రాసిన ఆ పత్రికలో ఏలయనగా
తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు
ఆ తన శరీరేచ్ఛను బట్టి విత్తువాడు
శరీరము నుండి క్షయమును పంట కోయును.
ఆ శరీరమును క్షయమగు పంట కోయెను, ఆత్మను బట్టి విత్తువాడు
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును.
ఆత్మను బట్టి నిత్య జీవం అనే పంట కోయును. ఈ లోకములో నువ్వు నిత్య జీవం అనే పంట కోయటానికి ఈ లోకంలో జీవిస్తున్నావు. నిత్యము యేసు ప్రభుతో బ్రతకటానికే కదా మీరు ఈ లోకంలో ఉంటుంది. నిత్యము యేసు ప్రభుతో బ్రతకటానికి ఈ లోకంలో నువ్వు యేసు ప్రభుని అనుసరిస్తే, మరి ఈ భూమి మీద నీ జీవితంలో ఈ శరీరము ద్వారా ప్రభు మహిమ నొంది నువ్వు ఈ భూమి మీద క్రీస్తుకి సంబంధించిన దేవుని బిడ్డవని నువ్వు ఈ భూమి మీద ప్రతిఫలం పొందుకోకుండా పరలోకంలో ప్రతిఫలం పొందుకోవాలని చాలా మంది వారి ఇష్టం వచ్చినట్టు జీవించేసి క్షమాపణ అడిగితే క్షమించబడిపోతాము, క్షమాపణ అడిగితే యేసే క్షమించే దేవుడు అని ఫాలో అవుతూ ఉంటారు. అలా ఫాలో అవ్వకూడదు. దేవుడు నీకు ఇచ్చిన వివాహాన్ని బట్టి, దేవుడు నీకు ఇచ్చిన పిల్లల్ని బట్టి, ఇచ్చిన సమయాన్ని బట్టి, ఇచ్చిన రక్షణను బట్టి, నీకు ఇచ్చిన ఈ దేహముతో నీవు నీకు ప్రభు అను అనుస అనుగ్రహించిన ప్రతి దాన్ని బట్టి ఒకరోజు లెక్క అడుగుతాడు. ఆ లెక్క అడిగినప్పుడు నీవు నీ పక్కనోడి విషయమై లెక్క చెప్పకూడదు, కానీ నీ విషయమై నువ్వు లెక్క చెప్పేవాడిగా ఉండాలి. అందుకని నిత్య జీవం అనే పంట కోయటానికే ఈ లోకంలో మనం క్రీస్తును అనుసరించి జీవిస్తున్నామని మనం ఎరిగి నడుచుకోవాలి. అందుకనే శరీరానుసారంగా విత్తే వాళ్ళు ఏ పంట కోస్తారంట? శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు శరీరము నుండి క్షయమగు పంట కోస్తాడు, ఆత్మ నుండి విత్తేవాడు నిత్య జీవం అనే పంట కోస్తాడంట. రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం ఏడు నుంచి చదువు. మనలో ఎవడును తన కోసమే బ్రతుకడు,
తన కోసమే బ్రతుకడు, ఎవడను తన కోసమే చనిపోడు.
ఎవడును తన కోసమే చనిపోడు.
మనము బ్రతికినను ప్రభువు కోసమే,
మనం బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవుచున్నాము.
చనిపోయినను ప్రభువు కోసమే. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువు వారమే.
కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము.
తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా.
తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను.
అయితే నీవు సహోదరుని తీర్పు
అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా,
సహోదరుని నిరాకరింపనేలా?
నీ సహోదరుని నిరాకరింపనేలా?
మనమందరము దేవుని న్యాయపీఠం
మనమందరము దేవుని న్యాయపీఠము ఎదుట నిలుతుము.
నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట
నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడని రాయబడుచున్నది కదా.
ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడు.
మనలో ప్రతి వాడు తను గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను.
గురించి దేవునికి లెక్క.
వినండి ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో క్రీస్తు ఎవరి కోసం బ్రతికారు? యేసు ప్రభు ఎవరి కోసం బ్రతికాడు చెప్పాలి? మన కోసం బ్రతికాడు. నువ్వెవరి కోసం బ్రతుకుతున్నావు? క్రీస్తు కోసం. అంటే మనలో క్రీస్తును అనుసరి క్రీస్తుని చూసి చూడండి మీరు, క్రీస్తు ఎలాగైతే ఆయన కోసం ఆయన బ్రతకలేదు, అందరి కోసం ఆయన బ్రతికాడు. మనము కూడా క్రీస్తు వారమై ఉన్నాము. అంతేకాదు, మనం బ్రతికినను చనిపోయినము ఆయన వారమే. కాబట్టి ఈ జీవితంలో బ్రతికినంత కాలము నీవు ఎవరి నిమిత్తం బ్రతకాలి అంటే నీ నిమిత్తము నువ్వు బ్రతకూడదు. అంటే నీ ప్రయోజన కొరకు బ్రతికితే నీవేం చేయాల్సి వచ్చిందంటే, నీవు నిన్ను హెచ్చించుకోవటానికి, నిన్ను ఘనపరుచుకోవటానికి, నిన్ను నీ గురించి లక్ష్య పెట్టుకోవటానికి నువ్వు బ్రతికితే ఆ బ్రతుకు నిమిత్తములో ఆ బ్రతుకు దేవునికి ఇష్టమైన బ్రతుకు కాదు. కానీ నువ్వు ప్రభువు కొరకు బ్రతుకుతున్నప్పుడు, ఆ ప్రభువు నీకు ప్రతిఫలాలు ఇస్తున్నప్పుడు, ఆ ప్రభు మహిమ నీ దేహాన్ని బట్టి, నువ్వు చేసిన క్రియని బట్టి ప్రభు మహిమ పొందాలి. ఆయన మహిమ పొందిన కొలది నీ జీవితములో ఈ శరీరానికి కావాల్సిన ప్రతి ఈవిని ఆయన ద్వారా అనుగ్రహించబడాలి. అందుకే భక్తులు భక్తులు ఒకరోజు ఆహారము లేకపోయినా వారి జీవితములో ఆహారము తిన్నను తినకపోయినను, మేము ఆహారము తింటే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తింటాము, లేకపోతే ఉపవాసం ఉండి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము, కానీ దేవుని కోసం బ్రతకడం అయితే మేము మానము అని అన్నారు అనమాట. ఈరోజు మనము దేవుని కోసం బ్రతకాలి. ఈరోజు తల్లిగా నీవు ఎవరి కోసం బ్రతుకుతున్నావు? దేవుని నిమిత్తము, దేవుడి కొరకు నీకు ఇచ్చిన బిడ్డలను దేవుని కొరకు పెంచుటలో బ్రతుకుతున్నావు. అంటే నీ ఉద్దేశము, నీ తాత్పర్యము కేవలము దేవుని కొరకే ఉంటే నీకు నీ బిడ్డల విషయములో, నీ కుటుంబం విషయములో, సమాజములో ప్రతి ఒక్కరి విషయంలో ఎదురయ్యే కష్టము కష్టముగా అనిపించదు. ఎందుకంటే నీకు తగిలే ప్రతి బాధ కూడా దే దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి నీవు భయపడవు, నీవు దిగులు పడవు. అంతేకాకుండా దేవుడి నిమిత్తం నేను ఇది పొందుకుంటున్నాను కాబట్టి నాకు ప్రతిఫలం ఇస్తాడనే ఆనందము నీకు మిగులుతది విచారానికి బదులుగా. అందుకని ఈ దేహముతో నువ్వు చేసే ప్రతి పనికి ఒకానొక రోజు క్రీస్తు సింహాసనము పీఠము దగ్గర, ఆయన న్యాయపీఠము దగ్గర నించోవాలని, ఆయన దగ్గర ప్రతి దేహముతో చేసిన ప్రతి క్రియకి ఒక్కరోజు లెక్క అప్పచెప్పే దేవుని ముందు నుంచుంటావని గ్రహించి నీవు నడుచుకోవాలి. ఇంకొకటి ప్రాముఖ్యమైనది గుర్తు పెట్టుకోండి, ఏ సహోదరునికి తీర్పు తీరవద్దు. ఎందుకంటే నా తోడు ఏంతో ఏం వాగ్దానం చేశాడు? ప్రతి మోకాలంట ఆయన ఎదుట వంగిద్దంట, ప్రతి నాలుక ఒప్పుకునిద్దంట. ఇప్పుడు ప్రతి మోకాలు యేసు ఎదుట వంగితే, ప్రతి నాలుక యేసును ఒప్పుకుంటే, ఈ రోజు నీ జీవితంలో యేసు ప్రభువుని ఒప్పుకోని వ్యక్తి నుంచో, లేకపోతే యేసు ప్రభుకి తగినట్లుగా ప్రవర్తి నీ ఎట్లా ప్రవర్తించిన వాని కొరకు నీవు తీర్పు తీర్చి నీకు వచ్చే ప్రతిఫలాన్ని పోగొట్టుకోవద్దు అనే విషయాన్ని ఈ అపోస్తులైన పౌలు రోమా పత్రిక ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఏమి చేసినా ప్రభువుకు లెక్క అప్ప చెప్పాలన్నది గుర్తు పెట్టుకుంటే, మనమైతే మన నోరు తెరిచి మాట్లాడినప్పుడు ప్రతి వ్యర్థమైన మాటను బట్టి, నేను చెప్పాను, క్రైస్త క్రైస్తవునిగా క్రీస్తుని కలిగిన, క్రీస్తు ఆత్మ కలిగిన నీకు నీ నోట్లో జీవము దాగి ఉండాలి, ఇతరులను నువ్వు ఆశీర్వదించాలి అనే మాటను మీకు నేను చెబుతూ వచ్చాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో కొరింథీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుదాం.
ఎందుకనగా జరిగిన
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన ప్రతి ఆ దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును.
అవి మంచివైన చెడ్డవైన దేహముతో జరిగిన వాటి ఫలము వాడు మనమందరం క్రీస్తు న్యాయ
హల్లెలూయా.
మన ఈ దేహముతో అంట జరిగించిన ప్రతి పనికి. అందుకనే ఈ ఈ ఈ దేహములో ఉండంగానే క్రీస్తుని విశ్వసించాలి. ఈ దేహములో ఉండంగానే క్రీస్తు కొరకు బ్రతకాలి. చాలా ఒక భక్తుడు ఒక పాట రాశాడు కదా, అయ్యో బలమంతా అయిపోయినాక నేను ఈ విషయాన్ని గ్రహించానే, ఇప్పుడు నా యవ్వనమ బలమంతా లోకానికి ఖర్చు పెట్టాను, నా ప్రభు ఖర్చు పెట్టడానికి నాకు బలము లేకపోయింది, చూపు లేకపోయింది అనేసి అన్నాడు. ఎందుకంటే ఈ దేహములో ఉండంగానే నీవు క్రియల ద్వారా విశ్వసించిన ఆ దేవుణ్ణి క్రియల రూపములో ఈ లోకములో నువ్వు జీవించినప్పుడు ప్రతి ఈ దేహములో జరిగించిన ప్రతి క్రియకి ఒకానొక రోజు లెక్క అడుగుతాడు. ఇప్పుడు దాకా మీకు ఈ విషయాలు తెలియకపోవచ్చు, కానీ ఒకవేళ తెలిసినా ఇంత లోతుగా తెలియకపోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇచ్చిన సమయాన్ని బట్టి, ఇచ్చిన ధనాన్ని బట్టి, ఇచ్చిన తలాంతులను బట్టి, ఇచ్చిన సంఘాన్ని బట్టి, ఇచ్చిన నీకున్న సహోదరులను బట్టి, నీకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, నీకు ఈ దేహములో నువ్వు ప్రతి దినము జరిగించే ప్రతి పనిని బట్టి ఒకానొక రోజు క్రీస్తు పీఠము దగ్గర లెక్క అడుగుతా. అందుకని ఇక్కడ ఇక్కడ ఒక అన్ ఒక రౌండ్ చేసుకోవాల్సిన మాట ఏంటంటే, తాను జరిగించిన క్రియల చొప్పున అది అది మంచిదైనను సరే చెడ్డదైనను సరే దేహముతో జరిగించిన వాటి ప్రతిఫలము ప్రతి వాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట నుంచోవాలంట. ఈరోజు క్రీస్తు న్యాయపీఠము దగ్గర మనం నుంచోవాలనుకున్నప్పుడు మనం ఎలా జీవిస్తాం? చాలా జాగ్రత్తగా జీవిస్తాం కదండి. ఈ జీవితాన్ని లెక్క అప్పచెప్పాలి. నా జీవితాన్ని ఎంతో మందికి ఈ జీవితం లేదు. ఒక్కరోజు నువ్వు ఇతరుల కంటే ఎక్స్ట్రా బతికావా, ఆ రోజులో నువ్వు లెక్క చెప్పాలి, గుర్తుపెట్టుకోవాలి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
మంచి ధననిధిలో నుండి
ఆ సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి ఆ సద్విషయములు తెచ్చును, ఆ దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును.
విషయములను తెచ్చును. దుర్జనుడు తన చెడ్డ ధననిధి విషయములను తెచ్చును. నేను మీతో చెప్పున్నదేమనగా,
నేను మీతో చెప్పునదేమనగా,
మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటకు
ఆ మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు
విమర్శ దినమున లెక్క
విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసి యుండును.
మాటలను బట్టి
నీ బా నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు.
నీతిమంతుడవని, నీ మాటలను బట్టి.
గుర్తుపెట్టుకోండి, ముందు సజ్జనుడు, దుర్జనుడు. సజ్జనుడు అంటే మంచి మాటలు. అంటే మంచి మాటలు ఏంటివి? దేవుని మాటలు. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది కదా. నీ హృదయాన్ని చెడ్డమైన వాటితో నింపుకుంటూ వచ్చావనుకో, నీ హృదయములో వచ్చే ప్రతి మాట, ప్రతి ఆలోచన ఎలా ఉంటది? చెడ్డగా ఉంటది. అదే నీ హృదయాన్ని మంచి వాటితో, దేవుని వాక్యముతో నువ్వు నింపుకొని ఉంటే నీవు సజ్జనుడుగా ఉంటావు. నీ నీ నోట్లో నుంచి వచ్చే మాట ఏమైద్ది? మంచి మాటే ఉంటది.
అదే నీవు ఎలా పడితే అలా మాట్లాడినా, మంచి మాటలు మాట్లాడినా చెడు మాటలు మాట్లాడినా దానికి తీర్పు విమర్శ దినమున లెక్క అడుగవలసి వస్తది, లెక్క అడుగుతాడు. అంతేకాదు, చాలా మంది ఎలా మాట్లాడతారంటే బూతులు మాట్లాడతారు, ఇష్టం నోట్ నోటిలో నుంచి బూతులు మాట్లాడతారు. ఆ మాట్లాడే బూతులు ఏముంది, ఎవరు చూస్తలేదు కదా, నిన్నే కదా, బయటోళ్ళని కాదు కదా అనేది కాదు. ఈ నోటిలో నుంచే దేవుణ్ణి ఆరాధించే కృతజ్ఞత వచనాన్ని పలికే నీవు ఇదే నోటిలో నుంచి ఇతరులని దుర్భాష, దుర్భాష అంటే చెడ్డ మాటలు మాట్లాడటం తగదనమాట. ఇవి ఇవి తీర్పు దినమున నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు తీర్చబడతావన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. అంత అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక ఉపమానము కూడా ఆ దీని విషయంలో బైబిల్ చెప్పబడటం జరిగింది. ఆ ఉపమానము కూడా మనం చూద్దాం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనము.
రాజ్యము
ఆ కావున పరలోక రాజ్యము
తన దాసుల యొక్క లెక్క చూచుకొనగోరిన
ఆ తన దాసుల యొక్క లెక్క చూచుకొన గోరిన ఒక రాజును పోలి ఉన్నది.
ఒక రాజును పోలి ఉన్నది. అతడు లెక్క చూచుకొన మొదలుపెట్టినప్పుడు
ఆ అతడు లెక్క చూచుకొన మొదలు పెట్టినప్పుడు
అతనికి పదివేల తలాంతులు వచ్చి ఉన్న
ఆ అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను.
ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు దానిని
అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనప్పుడు వాని యజమానుడు దానిని
వానిని వాని భార్యను
వానిని వాని భార్యను పిల్లలను
పిల్లలను వానికి కలిగిన యావత్తును అమ్మి
వారి కలిగిన యావత్తును అమ్మి అప్పు తీర్చవలని ఆజ్ఞాపించెను.
అప్పు తీర్చవలెనని ఆజ్ఞ. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి,
కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకంతయు చెల్లించదనని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి ఆ వాని అప్పు క్షమించెను.
నీకు అంతయు చెల్లించెదనని ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను.
చాలండి, చాలు చాలు. ఇక్కడ మనం ఈ ఉపమానములో చూ చూడవలసింది ఏంటంటే, మనము ఈ ఉపమానములో దేవుడు లెక్క అడిగే వ్యక్తిగా ఉన్నాడన్నది ఉపమానము మనకి తెలియపరుస్తుంది. లెక్క చూచుకొను మొదలు పెట్టినప్పుడు, నీ లెక్క తీయటం దేవుడు మొదలు పెడితే, ఎందుకు లెక్క అనే మాటని ఇక్కడ చూసారంటే, బైబిల్ మనము టూ ప్లస్ టూ అంటే రెండు రెండు ఎంత? నాలుగు. నువ్వు మారినా నేను మారినా ఏవి మారినా అవి మారవు, లెక్కలు మారవు. అందుకని అంటే నెం ఆ అక్షరాలైనా మారతాయేమో గాని సంఖ్య రూపంలో వేసిన నెంబరు మారదు. కాబట్టి నీవు ఏ సంఖ్యతో అయితే నీవు ఏదైనా పనులు చేస్తున్నావు అంటే పరలోక రాజ్యం ఎంత గొప్పగా పనిచేస్తుంది నీ ఎదుటని చెప్పటానికి ఈ ఉపమానం ఒక సాదృశ్యమైంది. ఆయన లెక్క చూసుకోవడం మొదలు పెట్టినప్పుడు అంట ఇక్కడ అచ్చి ఉండే వ్యక్తి, తలాంతులు ఇచ్చిన వ్యక్తిని లెక్క చూసుకోవడం మొదలు పెట్టాడంట. ఈరోజు ఏలియనమ్మ గారు లెక్క చూసుకునే దేవుడు మొదలు పెడితే మన లెక్క ఎలా ఉంటది? ఇంకా మన జీ మనకి సమయం అనేది ఎంత ఉందో మనకు తెలియదు, ఎంత గడిచిపోయిందో మనం అంచనా వేసిన ప్రయోజనం లేదు. కానీ ఉన్న సమయాన్ని లెక్క చూసే దేవుడు మన లెక్కలు ఒక రోజు అడుగుతాడు. బైబిల్లో ఒక వ్యక్తి లెక్కను చూశాడు. ఆ వ్యక్తి అంట లెక్కల్లో తేలిపోయాడంట. రాజుగా అతడు ఉండటానికి తేలిపోయాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉపమానం లెక్క చూసుకునే ఆ లెక్క చూసుకునే రోజు ఒక రోజు ఉంది. ఆయన లెక్క చూసే దేవుడు, ఆయన దాసులకు ఇచ్చిన ప్రతి తలాంతుని లెక్క చూసుకునే దేవుడు అంట. ఆయన లెక్క చూడటం మొదలు పెడితే ప్రతి అకౌంట్ లో ఉండే లెక్కలు ఆ మొత్తము తీరుతాయి అంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అప్పు తీర్చే విషయములో ఈ ఉపమానం చెప్పబడింది. నువ్వు ఎవరికైనా అప్పున్నావా? మన జీవితంలో మన రుణస్థలముగా ఎవరికైనా ఉన్నామా? చెప్పండి, వెంటనే చెప్పాలి. మన జీవితంలో ఎవరికైనా రుణస్థులుగా ఉన్నామా? దేవుని ప్రేమకు రుణస్థులం, దేవుని కృపకు రుణస్థులం. ఇంకా మనము దేవుని ప్రేమకు రుణస్థులం కాబట్టి ఈ లోకానికి మనం దేవుని ప్రేమను, దేవుని సువార్తను చెప్పేటప్పుడు మనము ఆ రుణస్థులమని గుర్తుపెట్టుకొని మనం ప్రభు కొరకు పని చేయాలి.